కొంతమంది నాయకులు మానవత్వం ఉన్న నాయకులు ఉన్నారు, ఉన్నవాసం చెప్పుకోవాలి. నేను ఆరోగ్యంకి గురైన రెండు రోజులకి నేను ఉన్న ప్రాంతంలో పెద్ద మనిషి, ఊరికి పెద్ద మనిషి ఫోన్ చేసిండు నాకు, మాట్లాడిండు, పేరు చెప్పాను, మాట్లాడిండు, ఆరోగ్యం గురించి తెలుసుకున్నాడు. నేను వస్తా అన్నా, ఏం బాధపడకు, నేను ఉన్నా అని నాకు హామీ ఇచ్చిండు. పాపం ఉన్నవాసం చెప్పుకోవాలి, కానీ రాలేకపోయిండు. కారణం, నా పైన కోపం పెట్టుకున్న వీళ్ళ వీళ్ళ ఈ నాయకుని దగ్గర ఉన్న కొంతమంది కార్యకర్తలు ఉంటారు. ఊర్లో ఏం జరుగుతుంది, ఊర్లో ఎవరి ఇంట్లో ఏం వండుతున్నారు, ఎవరిలో ఎవరి ఇంట్లో ఏమైతుంది అన్ని తెలుసు వీనికి. అంటే వీని తీట ఎక్కువ, వీని తీట ఎక్కువ కాబట్టి వీడు అందరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసుకుంటాడు. వీనికి ఒకటే పని, వీని పని పాట ఉండదు. వాని ఇంట్లోనే వానికి తినడానికి బియ్యం ఉండయి, వాని ఇంట్లోనే వానికి వాని సంసారం సరిగ్గా ఉండదు. కానీ మంది సంసారం ఏం సంసారంలో ఏం జరుగుతుందని వీనికి పెద్దగా ఫిగర్ ఉంటుంది వీనికి. కాబట్టి వీడు ఏం చేస్తాడంటే ఈ నాయకునికి ఫోన్ చేసి మానవత్వం ఉన్న నాయకులు ఆదుకోవాలి విలేకరులకు, కలం యోధుడు ఒక విలేకరు, ఆ రకం కొంతమంది మానవత్వం ఉన్న నాయకులు ఒకవేళ ఈ ఈ విలేకరికి ఆదుకునే ప్రయత్నం చేసినా ఈ చిల్లర కార్యకర్త ఆపే ప్రయత్నం చేస్తుంటారు. ఆపిని కూడా మంది ఇంట్లో పుల్ల పెట్టాడు వాడు బురోకరే. ఎప్పటికీ నేను అనారోగ్యంతో ఉన్న ఉన్నప్పుడు ఒక ఫోన్ చేసి అన్న ఆరోగ్యం ఎట్లా ఉంది, డబ్బులు ఆశ కాదు, ఈడ డబ్బులు ఇస్తేనే ఆదుకోవడం కాదు, కనీసం వచ్చి ధైర్యం ఇవ్వడం, అన్న ఎట్లా ఉన్నావు, అన్న ఆరోగ్యం ఎట్లా ఉంది, నువ్వేం పడకు, మేము ఉన్నాం, మీలాంటి ప్రశ్నించే గొంతులు మాకు కావాలి. ఒక మాట అని చెప్తే ఆ మాట వేరు ఉంటది, ఆ ధైర్యం వేరు ఉంటది. ప్రతి దానికి డబ్బులు ముఖ్యం కాదు. ఇలాంటి దౌర్భాగ్య ప్రాంతంలో మనం బతుకుతున్నాము, ఇలాంటి దౌర్భాగ్యం పరిస్థితుల్లో మనం బతుకుతున్నాము, ఇలాంటి దౌర్భాగ్య రాష్ట్రంలో బతుకుతున్నాం అంటే ఇలాంటి బుద్ధి లేని సిగ్గులేని నాయకులు మనకు వీళ్ళు ఏం చేస్తారు, ప్రజలకు ఏం ఉపయోగపడతారు వీళ్ళు?